ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా, ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి ఈ వీడియో చాలా తొందరగాను షేర్
చూడు ఎలా ఉందో.
తొంభై రెండులో కట్టడాలు.
చేయబడుతుంది మరియు చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్.
ఆ,
నాకు కూడా బూస్టప్గా ఉంటుందన్నమాట వీడియోలు చేయటానికి ఆసక్తికరంగా.
అది
जीरो में रखे तो क्या
జీరో रखना है वజ్రం జీరో నేరా తెలియ.
काय बरी
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఇదే మనకి ఈ లాస్ట్ వీడియో కోళ్ళూరులో, ఎందుకంటే ఇదే చివరి రోజు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ వచ్చి ఉంటాయన్నమాట.
పంతొమ్మిది వందల అరవై రెండు బిల్డింగ్ అది.
చెక్కు చెదరలు.
ఈ వీడియో తీసిందే మనకి లాస్ట్ రోజు ఫ్రెండ్స్.
చూడు, మెట్లు భలే కట్టారు చూడు.
మనకైతే రెండు వజ్రాలు మన దగ్గరకు వచ్చినాయి ఫ్రెండ్స్.
అదే చెక్కు చెదరకుండా
అవి ఈరోజు మిషన్తో చెక్ చేసి మీకు చూపిస్తాను.
మట్టి పూసి మొత్తం ప్లాస్టిక్ చేయించాడు.
వాటిని ఎవరైనా కొనదలుచుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు వాటిని
నూట యాభై సంవత్సరాలు ఉంటున్నారు. మూటలు చేపలు
ఏ విధంగా మీ వద్దకు
ఉమ్, నాలుగు
చేపలు మూటలు గీటలు ఏమేమి దొరుకుతున్నారు.
చేర్చాలో, లేకపోతే దాన్ని మీరు ఎలా కొనాలనుకుంటున్నారో చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, కోళ్ళూరు ఈ ఊరు ఇప్పుడైతే మనకి ఇలాగ కనిపిస్తుంది, కానీ ఇంకా ముందు మనకి
కిరాణా కొట్టిది.
ఇంకా ఎవరిదో విగ్రహం ఉంది ఇక్కడ దీంట్లో.
ఈ ఊరు అనేది కనిపించదు ఫ్రెండ్స్. నాకు తెలిసినంత మట్టుకి నా ఆలోచన ప్రకారం వచ్చే మార్చి దాకా, మార్చి ఏప్రిల్ ఎండాకాలం దాకా ఈ నీళ్ళు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్.
విగ్రహం ఉంది తవ్వారు తెలుసా? విగ్రహం తవ్వారు అది కింద మూటలు ఉంటాయని
ఈ ఊరు మొత్తం మునిగిపోయే ఉంటుంది దాదాపుగా. ఇప్పుడైతే మాత్రం ఈ ఊరు బయటపడటం అయితే నీళ్ళలో నుంచి చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ కనిపించే ఇదిగోండి పచ్చటి గడ్డి మొత్తం నీళ్ళు వచ్చేసాయి ఫ్రెండ్స్ ఫుల్లుగా. ఇదిగోండి చూడండి, ఈ తవ్వే చోటే ఫ్రెండ్స్, ఈ సర్కిల్లోనే ఇక్కడే ఫ్రెండ్స్ ఈ రెండు వజ్రాలు మరియు ఒక వజ్రం లాంటిది, అంటే ఇంకా అది టెస్టింగ్ చేయలేదు. ఈ రెండు అయితే మీకు టెస్టింగ్ చేసి నేను చూపిస్తాను. దాంతోపాటు ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇదిగోండి ఈ ప్లేస్లోనే ఇక్కడే అన్నమాట వాళ్ళకి దొరికింది. ఇంకైతే ఇప్పుడు ఇంకా ప్రయత్నం చేయటానికి కూడా మనకు అవకాశం ఉండదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మూడోది అనమాట. దీన్ని అయితే టెస్టింగ్ చేయాలి, ఎందుకంటే ఇది కొద్దిగా డౌట్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మన దగ్గరికి వచ్చింది. ఇది కూడా ల్యాబ్ టెస్టింగ్కి పంపించాలా, వేరే ఫ్రెండ్ది అనమాట. ఇది కూడా ఆ తమ్ముడు పంపించాడు మనకి.
ఇంకోటి అయితే మన దగ్గరికి రెండు అయితే తీసుకొని వచ్చారు మన వాళ్ళే. ఆ రెండింటిని టెస్ట్ చేస్తూ వీడియో తీశాను ఫ్రెండ్స్. మీరైతే ఆ రెండింటిని చూడండి. అవి దాదాపుగా రెండు కలిపి రెండు క్యారెట్ల దాకా ఉండొచ్చని అంచనా. ఎందుకంటే ల్యాబ్ టెస్ట్కి పంపించలేదు ఫ్రెండ్స్, మేమే ఈ మిషన్తో చెక్ చేసాం.
అమ్మ, మళ్ళీ పెట్ట ఒకసారి. నట నాన్నగా కట్ అయిపోయినట్టు. ఏంది దాన్ని పుచ్చుకోవట్లా?
ఆగదు, అది గట్టిగా నొక్కామనుకో లేచిపోయిద్ది.
ఏం లేచిపోద్ది?
<laughs> అదే మరి చెప్తాలే అవి.
ఏం లేచిపోద్ది? అది
ఉమ్. ఉమ్?
जीरो में रखे तो क्या
జీరో రఖనా హై వజ్రం జీరోనేరా, తెలియని వాళ్ళు మనం ఏదో మూడు నాలుగు పెడితే అది వేరు.
काय पड़ता?
చేయి తగులుతుంది.
ఉమ్. ఇది పదే వస్తుందన్న, ఇది తొమ్మిది వస్తుంది ఇది.
क्या छोटा है ఏ ఊర్లో అది?
ఉమ్.
కోళ్ళు
కోటూరు.
ఉమ్.
ఒకటేనా ఇది?
ఇంకా పన్నెండు వచ్చింది చూపించింది ఇది.
అడా ముక్కు కుచ్చుకోవట్లా సరిగ్గా, దాని మీద నిలబట్టలా, నీ గోరు మీదకి వెళ్ళిపోతుంది.
అది అది నిలబడదు, అది
అదిగో జారిపోతుంది ముక్కు ఉంటల్లా.
చిన్నది కష్టం అదనుకో.
అదిగో అదిగో వెళ్ళిపోద్ది ఇంక అసలు ఆగే పరిస్థితి.
ఉమ్, అది
నువ్వు ఎన్నైనా అనుకున్నా షేపే అర్థం చెప్పేసేసిద్ది.
ఉమ్,
డైమండ్కి ఆ షేప్ దేనికి రాదు. నువ్వు ఇందాక చూపించావే
అవును.
ఇది చూపండి ఒకసారి.
ఉమ్, ఉమ్.
ఆ రాయికి ఇక కొంచెం ఇదిగా ఉంటుంది.
ఇదైతే ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది, ఇంకా చెప్పాల్సిన.
రెండు దొరికినాయా?
ఇది ఆ ముక్కు ముక్కు మీద జరగట్లేదు, అది కాదు. నీకు ఆ షేప్ ఆ షైనింగే చెప్పేసేసిద్ది వ్యవహారం.
అవును.
నువ్వు ఆగు, జాగ్రత్త అన్న,
జీరో పెట్టి చూద్దాం ఒకసారి.
ఇంకా అమ్మా, నేను అందుకోసం జాగ్రత్త కింద పెట్టి చేస్తుంది.
జాగ్రత్త, మళ్ళీ తలకాయ నొప్పి.
అది కై రేట్ అవుట్ కైకి రీచి
డైరెక్ట్ లేచిపోతుంది.
పెడతాను రే.
అది స్ట్రైట్గా పెట్టకూడదు, వంక క్రాస్గా పెట్టాలి మిషను.
चेक करता हूँ एक बार।
అటు క్రాస్గా పెట్టాలి. చిన్నది ఇది.
పెద్దది.